దేవునామానికి మహిమ కలుగునుగాక. ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో ఈరోజు ఒక అద్భుతమైన దైవ వర్తమానాన్ని మనం ధ్యానించబోతూ ఉన్నాం. గమనించాలి, అనేక మంది ఈ రోజుల్లో ఎలా ఉన్నారంటే, ఎన్నిసార్లు హెచ్చరిక చేసినా కానీ, ఎన్నిసార్లు వారికి బోధ నేర్పించినా కానీ వారు వినకుండా మొండికి తిరిగేటువంటి వారు అనేక మంది ఉంటూ ఉంటారు. వారు మొండికి తిరుగుతూ తిరుగుతూ చివరికి కష్టాల పాలైన తర్వాత వాళ్ళు, అయ్యో నేను ఎందుకు వినకపోయానే, నేను ఆ మాట విని ఉంటే నా బ్రతుకు బాగుగా ఉండునేమో అనేటువంటి ఒక ఆలోచన వారికి తర్వాత కలుగుతుంది. అప్పుడు చేజారిపోయినాక వారు ఎంతగానో కష్టపడినా ప్రయాసపడినా అది తిరిగి రాదు. కాబట్టి మన ఏజెన్సీలోనూ పెద్దలు అప్పుడప్పుడు ఒక మాట అంటుంటారు, మనం వింటూ ఉంటాం. ఏమిటంటే, చేతులు కాలిన తరువాత ఆకులు పడితే ప్రయోజనమేమీ లేదు అని. అలాగన్నట్టుగానే అంతా అయిపోయిన తర్వాత మనం ఎంత తాపత్రయపడినా కానీ బాధపడినా కానీ మరలా మనకు అది దొరికే అవకాశం లేదు. అలాగుననే దేవుని వాక్యం చెప్తుందంటే, సామెతల గ్రంథము 5వ అధ్యాయం 13వ వాక్యం చదివితే ఒక మాట అందుట్లో చెప్పబడుతుంది. చూడండి ఒకసారి, సామెతల గ్రంథం 5వ అధ్యాయము 13వ వాక్యం.
నా బోధకుల మాట నేను వినకపోతిని, నా ఉపదేశకులకు నేను చెవియొగ్గలేదు.
చూస్తారండి, ఇక్కడ ఈ మాట ఎందుకు ఈ విధంగా తెలియజేయబడుతుంది? ఏమన్నాడు? దీని నుంచి మనం ఏం నేర్చుకోవాలి ఈరోజు? ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నాడు? మీరు సరిగ్గాను దేవుని యొక్క వాక్యమును గనక చదవగలిగితే అందులో ఒక ప్రత్యేకమైన విషయాన్ని దేవుడు మన కోసం లిఖించడం జరిగింది. కావున బిడ్డలారా, ఇక్కడ దేవుని వాక్యం చెప్తుందంటే, నా బోధకుల మాట నేనెందుకు వినకపోతిని, నా ఉపదేశకులకు నేను చెవియొగ్గలేదు. ఎందుకు చెవియొగ్గలేదు? అయ్యో నా బతుకిలాగా అయిపోయింది అని వారు తర్వాత బాధపడతారు, తర్వాత ఇబ్బంది పడతారు, తర్వాత వారు ఎంతగానో మరి వేదన చెందుతారు, కానీ ఏమీ ప్రయోజనం ఉండదండి. అందుకని దేవుడు మనకు అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని వినియోగించుకోవాలి. సామెతల గ్రంథం చూడండి ఒకసారి. సామెతల గ్రంథంలో ఒక మాట దేవుడు రాయించాడు. ఏంటి ఆ మాట? 1వ అధ్యాయంలోకి వెళ్దాం ఒకసారి చూడండి. సామెతల గ్రంథము 1వ అధ్యాయము. సామెతల గ్రంథం అందరు తెరవండి, అందరు చదవండి. సామెతల గ్రంథం 1వ అధ్యాయం నుంచి ఒక మాటను చదువుకుందాం. చాలా అద్భుతమైన మాటలండి. 24వ వాక్యం మొదలుకొని 33వ వాక్యం దాకా మనం ధ్యానిద్దాం. ఏం చెప్పాడు అక్కడ? నేను పిలువగా మీరు వినకపోతిరి. తర్వాత నేను చేయి చాపగా
ఎవరును లక్ష్య పెట్టపోయిరి.
ఎవరును లక్ష్య పెట్టకపోయిరి. చదవండి, ఏముంది?
అంటే దేవుడు పిలిచినప్పుడు ఆయన పిలుపుకు రెస్పాండ్ అయినటువంటి వారు ఎవరు లేరు. మరలేమంటున్నాడు అక్కడ?
నేను చెప్పిన బోధ
నేను చెప్పిన బోధ
ఏమియు మీరు వినక త్రోసివేసితిరి.
ఏమి మీరు వినక త్రోసివేశారు. మీరు కనీసం నా మాట వినేటువంటి వారుగా లేరు. మీరు వినకపోతిరి, నేను చేయి చాపగా ఎవరును లక్ష్య పెట్టకపోతిరి అంటూ ఉన్నాడు. 25వ వాక్యంలో చూసినట్లయితే, నేను చెప్పిన బోధ ఏమి మీరు వినక ఏం చేశారట? త్రోసివేసి తిరి. వాక్యమును చెప్పినప్పుడు దాన్ని పక్కకు తోసేశారు మీరు. మరలా అంటూ ఉన్నాడు కదా, నేను గద్దింపగా లోబడకపోతిరి. దేవుని వాక్యం చేత వాళ్ళకి ఎంతగానో గద్దించినా, ఖండించినా, తప్పుదిద్దినా వారు సరిచేయబడలేదు, గద్దింపగా లోబడకపోతే. 26వ వాక్యం, కాబట్టి మీకు అపాయము కలుగునప్పుడు నేను నవ్వేదను. మళ్ళీ ఏమన్నాడండి?
మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసేదను.
మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసేదను. భయం వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు అపహాస్యం చేస్తానంటున్నాడు. నవ్వుకుంటాను తప్ప సహాయానికి రాను అని అంటూ ఉన్నాడు. 27వ వాక్యం చదివితే, భయము మీ మీదికి తుఫాను వలె వచ్చినప్పుడు, సుడిగాలి వచ్చినట్లు
సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయము కలుగునప్పుడు,
మీకు అపాయము కలుగునప్పుడు, మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించునప్పుడు నేను అపహాస్యము చేసేదను.
మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యము చేసేదను.
సహాయము చేస్తానని అనలేదు, కానీ అపహాస్యము చేస్తానంటున్నాడు. అపహాస్యం అంటే ఏలాకోలం అంటుంటారు చూసారా, వెక్కిరింతడం అన్నమాట. ఆహా, భలేగా అయింది, బాగా అయింది, బాగా తగిలింది, మంచిగా అయింది అని నీకు అపహాస్యం చేసేటువంటి పరిస్థితి ఎదురైతే ఎలా ఉంటుంది చెప్పండి. 28వ వాక్యంలో చూసినట్లయితే, అప్పుడు వారు నన్ను గూర్చి మొర్ర పెట్టుదురు గాని.
అప్పుడు వారు నన్ను గూర్చి మొర్రపెట్టెదరు గాని నేను ప్రతి ఉత్తరం ఇయ్యకుందును.
అబ్బా, అద్భుతమైన మాట కదండి. నన్ను గూర్చి వారు మొర్ర పెట్టుదురు గాని నేను ప్రత్యుత్తరం ఇయ్యకుందును అని అంటూ ఉన్నాడు. ఎప్పుడు మొర్ర పెడతారు వీరు? కష్టాలు వచ్చినప్పుడు. ఈ వేచి ఎటువంటి వేచి అంటే, కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రమే దేవుని వెతుకుతారండి. సుఖంలో మాత్రము ఏ ఒక్కరు కూడా పలకరింపరు. దేవుని దగ్గరికి వెళ్ళరు, దేవుని సేవకుని దగ్గర వెళ్ళరు, సంఘం దగ్గరికి వెళ్ళరు, దేవుని సన్నిధిలో వెళ్ళి మోకలయ్యారు, ప్రార్థించారు, ఉపవాసం ఉండదు, దేవుని కోసం బ్రతుకుదామనే ఆలోచన ఉండదు. కానీ ఎప్పుడు దేవుడు గుర్తుకొస్తారు వీళ్ళకంటే, కష్టంలో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఇరుకులో ఉన్నప్పుడు, సమస్యలో పడిపోయి ఉన్నప్పుడు మాత్రమే వీళ్ళు దేవుణ్ణి వెతుకుతారండి, దేవుని దగ్గరకు వస్తారండి. దేవుని మాటలు వినడానికి వీరు ఇంట్రెస్ట్ కలిగి ప్రభు దగ్గరికి రారు, కానీ వారి అవసరం కొరకు మాత్రమే దేవుని దగ్గరకు వచ్చినట్లుగా మనం ఇక్కడ చూస్తా ఉన్నాము. మీకు అర్థమైందండి? అప్పుడు వారు మొరపెట్టుదురు కానీ నేను ప్రత్యుత్తరం ఇయ్యకుందును. తర్వాత ఏమన్నాడు?
నన్ను శ్రద్ధగా వెదకురు,
నన్ను శ్రద్ధగా వెతుకుతారు. ఎప్పుడు వెతుకుతారు వీళ్ళు? అవసరం ఉన్నప్పుడు వెతుకుతారు, వాళ్ళ అవసరం ఉన్నప్పుడు మాత్రమే. చూసారా ఎంత స్వార్థపరులు కాకపోతే. నన్ను శ్రద్ధగా వెతుకుతురు కానీ వారికి నేను కనబడకుందును.
కనబడకుందును.
29వ వాక్యం చూడండి. జ్ఞానము వారికి అసహ్యమాయెను, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట.
జ్ఞానము వారికి అసహ్యం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వారికి ఇష్టము లేకపోయెను.
అదండి సంగతి, వారికి ఇష్టం లేకపోయింది. అందువలననే వారు దేవుని వాక్యమును వినలేదు, దేవునందు భక్తి కలిగి ఉండలేదు, దేవుడు చెప్పినట్టు వినలేదు, దేవుడు నడిపించినట్టుగా నడవలేదు, దేవుని క్రమములో వారు జీవించలేదు. అలాంటి పరిస్థితుల్లో వారు ఉంటూ ఉండేటువంటి వారుగా ఉన్నారు. అందుకననే దేవుడు వారి ప్రార్థన వినకుండా, ఏమంటే ఎంత చక్కగా మొరపెట్టినా కానీ ప్రత్యుత్తరం ఇవ్వకుండా, శ్రద్ధగా వెతికినా కానీ కనబడకుండా ఆయన ఉంటాననేటువంటి ఒక హెచ్చరిక పూర్వకమైన మాట ఇక్కడ మనము చూస్తూ ఉన్నాము. ఓకే, 30వ వాక్యం చూడండి.
నా ఆలోచన వినలొల్ల పోయిరి.
నా ఆలోచన విననొల్లకపోయిరి,
నా గద్దింపును వారు కేవలము తృణీకరించిరి.
నా గద్దింపును వారు కేవలము తృణీకరించారు. చూసారని ఏమంటున్నాడు ఇక్కడ? నా ఆలోచన వారు విననొల్లకపోయిరి. అసలు వినలేదండి వాళ్ళు, అస్సలు వినలేదట. విననొల్లకపోయిరి, నా గద్దింపును వారు కేవలము తృణీకరించేశారు. కనీసము విందాము, దేవుని మాటలే కదా, విందాము, దేవుని చిత్తంలోనే ఉన్నటువంటి విషయాలు కదా, ఆచరిద్దాం అనేటువంటి మాట, ఆలోచిద్దాం అనేటువంటి మాట వారి జీవితంలో లేదు. 31 వాక్యం.
కాబట్టి వారు తమ ప్రవర్తనకు తగిన ఫలము
కాబట్టి వారు తమ ప్రవర్తనకు తగిన ఫలము అనుభవించెదరు. తమకు వెక్కసమగు వరకు తమ ఆలోచనలను అనుసరించెదరు.
తమ ఆలోచనలను అనుసరించెదరు.
చూసారండి, తమ ప్రవర్తన ఫలాన్ని అనుభవిస్తారంటున్నాడు దేవుడు. 32వ వాక్యం చదువుతుంటారు చూడండి.
జ్ఞానం లేని వారు దేవుని విసర్జించి నాశనమగుదురు.
జ్ఞానము లేని వారు దేవుని విసర్జించి నాశనమగుదురు.
బుద్ధిహీనులు క్షేమము
బుద్ధిహీనులు క్షేమము కలిగినదని మైమరచి నిర్మూలమగుదురు.
మైమరచి నిర్మూలమగుదురు.
నిర్మూలమైపోతారంట, మైమర్చిపోతారట. ఎందుకంటే వారు మాకంటే మించిన వారు ఎవరు లేరు, మాకంటే జ్ఞానవంతులు ఎవరు లేరు అనుకునేటువంటి ఒక దౌర్భాగ్యపు స్థితిలో వారు ఉంటారండి. ఆ దౌర్భాగ్యపు స్థితిలో ఉంటూనే వారి జీవితాలను వారి చేతులారా వారే నాశనపరుచుకుంటారు. ఎందుకంటే వారు దేవుని వాక్యానికి విధేయత చూపించరు, దేవుని చిత్తానికి లొంగరు, వాక్యానుసారంగా బ్రతకరు, దేవుడు చెప్పినట్టుగా వినరు, దేవుడు నడుమన్నట్టుగా నడవరు. వారు సొంత ఉద్దేశాలు, వారి సొంత ఆలోచనలతో వారు బ్రతుకుతారు. కాబట్టి వారి బ్రతుకులో ఇంత దౌర్భాగ్యపు పరిస్థితి ఎదురవుతుందని మనము దీని ద్వారా తెలుసుకోవాలి. మరి దేవుని బిడ్డలు, మీరు కూడా ఈరోజు ఈ మాటలు వింటుండగా ఒకవేళ దేవుని వాక్యానికి విధేయత చూపించకుండా మీరు కూడా బ్రతుకుతున్నారేమో, జాగ్రత్త అండి. దేవుని వాక్యం చెబుతుంది. 33వ వాక్యం కూడా చదవండి ఒకసారి.
నా ఉపదేశము నంగీకరించువాడు సురక్షితముగా నివసించును.
సామెతల గ్రంథం 1:33. నా ఉపదేశము అంగీకరించువాడు సురక్షితముగా నివసించును. చూసారండి ఏమంటున్నాడు? నా ఉపదేశం అంగీకరించువాడు సురక్షితముగా నివసించును అంటూ కింది కన్నా అండర్లైన్ చేసుకోండి అందరు ఈ వాక్యమును.
నివసించును. వాడు
వాడు కీడు వచ్చునన్న భయము లేక
కీడు వచ్చునన్ను నెమ్మదిగా నుండును.
నెమ్మదిగా నుండును. ఎంత అద్భుతమైన మాట అంటే నిజంగా దేవునికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ఈ వాక్యాన్ని బట్టి. ఎంత అద్భుతంగా చెప్పాడు తెలుసా ఈ వాక్యము. సురక్షితముగా నివసిస్తాడు, కీడు వస్తదేమో అనే భయం లేకుండా నెమ్మదిగా బతుకుతాడట. ఏమండి, అలాంటి ధన్యత ఎక్కడ దొరుకుతుందండి బాబు మనకు? ఎందుకంటే సామెతల గ్రంథం 14:26 వాక్యములు అంటాడు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహు ధైర్యం పుట్టించును. ఎందుకు నెమ్మదిగా బతుకుతాననేటువంటి ధైర్యం? ఎందుకు ధైర్యం వస్తుంది? దేవుని ఉపదేశం ద్వారానే మనకు ధైర్యం. ఏమండి, 112వ కీర్తన 7వ వాక్యం చూస్తే అక్కడ చెప్తాడు, వాని హృదయం యెహోవాను ఆశ్రయించి స్థిరముగా నుండును, వాడు దుర్వార్తకు జడియడు అంటూ ఉన్నాడు. ఎందుకు? దేవుని వాక్యానుసారంగా జీవిస్తూ ఉన్నాడు కాబట్టి ఎలాంటి దుర్వార్త వచ్చినా ఆయన జడిసిపోకుండా ధైర్యంతో సాహసంతో జీవిస్తాడు అనేటువంటి ఒక మాట ఈ వాక్యం ద్వారా మీరు నేర్చుకోగలుగుతారు. కావున బిడ్డలారా, ఈరోజు ఈ మాటలు విని వాక్యానుసారంగా మీరు జీవిస్తే మీ జీవితంలో గొప్ప ధన్యత పొందుకోగలుగుతారు. వాక్యానికి వ్యతిరేకమైతే మీరు దేవుని కాపుదల కింద ఉండరు. ఏమండి, అందుకు సామెతల గ్రంథం 14:26 వాక్యంలో చెబుతాడు కదా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యం పుట్టించును అన్నాడు.
బహుధైర్యము పుట్టించును.
ఏమండి, చదివినారు కదా, గుర్తు చేస్తున్న మరలా మీకు ఈ మాట. ఎందుకంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యాన్ని పుట్టిస్తుంది. సామెతల గ్రంథం 18:10 చెప్తాడు, యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా నుండును అంటూ ఉన్నాడు. కావున సామెతలు 19:23 కూడా చూస్తే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనము, అది కలిగిన వాడై తృప్తుడై అపాయం లేకుండా బ్రతుకును.
అది కలిగిన వాడు తృప్తి వాడై అపాయము లేకుండా బ్రతుకును.
దేవునికి స్తోత్రం. అద్భుతమైన మాట కదండి. మరలా చదువుతామా? 19:23 సామెతల గ్రంథం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనము, అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనము. అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును.
భయము భక్తి కలిగిన వాడు, దేవుని యందు భయభక్తి కలిగిన వాడంట ఎలా ఉంటాడు? జీవ సాధనంగా ఉంటుందట. అది కలిగిన వాడు తృప్తుడై అపాయం లేకుండా బ్రతుకుతాడనేటువంటి మాట ఈరోజు మనం విన్నాం ప్రియులారా. కావున ఈ వాక్యానుసారంగా బ్రతకడానికి ప్రతి ఒక్కరు కూడా తీర్మానం చేసుకుని ప్రభుయందు భక్తి కలిగి విశ్వాసం కలిగి ఆయన హెచ్చరికలు విని ఆయన ఆజ్ఞానుసారంగా మీరు జీవించగలిగితే మీ బ్రతుకు ధన్యమవుతుంది. అలాగే మీరు ప్రతినిత్యం జీవించవలసిందిగా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మీకు అలాంటి గొప్ప ధన్యతను మంచి బ్రతుకునిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచండి, ప్రార్థన చేద్దాం.